నాలుగు చిట్టి గ్యాంగ్, కోతి స్నేహితుల గుంపు. అడవిలో అన్ని జంతువుల పిల్లల కోసం ఓ కొత్త పాఠశాల మొదలవుతుంది. పెద్ద ఎలుగుబంటి మాస్టారు చాలా గంభీరంగా క్లాస్ తీసుకుంటారు. మాస్టారు:
విద్య గాలి లాంటిది. దానిని పట్టుకోవాలంటే శ్రద్ధ అవసరం.
చిట్టి కోతి:
గాలి అంటే మనం చెట్టు పైకి ఎక్కితే చాలు కదా మాస్టారు?
అందరూ నవ్వుతారు. మాస్టారు చిరాకు పడతారు. తాబేలు టింకు బాగా చదువుతుంటాడు. చిట్టి కోతికి అసహ్యం. చిట్టి ప్లాన్ వేస్తుంది. టింకు బుక్స్ దాచేస్తుంది. బోర్డు మీద అక్షరాల్ని బుట్టలతో కప్పేస్తుంది. టింకు పుస్తకాలు ఎంత వెతికినా దొరక్కపోయినా చివరికి పుస్తకాలు కనిపెట్టుకుంటాడు. ఎక్కడంటే చిట్టి తలపై. చిట్టి తన డబ్బాలో బనానాలు పెట్టుకుని వస్తుంది. కానీ టిఫిన్ టైంలో అది కనపడలేదు. మూడవ పొయ్యిలో చిమ్నీ నుంచి వస్తున్న పొగలో చిలిపిగా ఉడకబెట్టి ఉంది. అందరూ టిఫిన్ తినడానికి వస్తే అది బనానా సూప్. కోతి తినడానికి ఎగిరిపడుతుంది. చివరకు బనానా పేలుడు. పరీక్ష రోజు వచ్చింది. చిట్టి ఖాళీ పేపర్లో నేను జ్ఞానంగా ఉన్నా కానీ బోర్ అవుతున్నా అని రాస్తుంది. టింకు మంచి రాయటం వల్ల ఫస్ట్ అవుతాడు. మాస్టారు చిట్టిని బకెట్ తీసుకుని నీళ్లు తలమీద పోసేస్తారు.
జ్ఞానపు శక్తి నీ తలకి చేరాలి.
అని. టింకు:
నిజంగా మారిపోయావా చిట్టి?
చిట్టి:
అవును. నేనిప్పుడు చాక్లెట్ బుద్ధి సాధించాను.
చిట్టి తను విన్నర్ అని ఊహించుకుంటూ చెట్టుపై నుండి దిగకుండా నాలుగు మేకలపై పల్లకీలా వెళుతుంది. అందరూ నవ్వేస్తారు. ఎలుగుబంటి మాస్టారు: పల్లకీ అవసరం లేదు రా చిట్టి, పరీక్ష ఫలితాల్లో నువ్వే చివర. చిట్టి చివరికి అర్థం చేసుకుంటుంది, గాడిదల కంటే తెలివిగా ఉండాలంటే చదవాలి. పెద్దగా నవ్వుతూ చెబుతుంది.